శైలు, ఏ శైలు, ఏమిటి నిశ్చితార్థానికి ఇలా అయిపోయావు? అప్పగింతలప్పుడే నేను ఏడవలేదని మా వాళ్ళంతా తిట్టుకుంటున్నారు. సర్లే, నా ఫోటో ఆల్బమ్ తీసుకెళ్తున్నాను.
నాకు తెలుసురా శైలజ నన్ను ప్రేమిస్తుందని.
నీకేమైనా మతిపోయిందట్రా? అవతల శైలజకి నిశ్చితార్థం అయిపోయింది అంటే సగం పెళ్ళి అయిపోయినట్టే. నువ్వు మాట్లాడితే నాకు ఉంగరం ఇచ్చింది, నన్ను ప్రేమిస్తుంది అంటావేంటి? నిన్నే ప్రేమిస్తే వాడు ఎవరితోనో పెళ్లికి ఎందుకు సిద్ధపడుతుంది?
వాళ్ళ నాన్నకు భయపడి ఉంటుంది.
ఒరేయ్, ఆ అమ్మాయి ఒక్కతే కదరా. పెద వెంకట్రామయ్య పేరు చెప్తే ఈ ఊర్లో అందరూ భయపడతారు. నా మాట విని వెళ్ళిపోరా.
నేను వెళ్ళను రా.
ఆ ఫ్యామిలీ సంగతి నీకు తెలియదురా, వాళ్ళకి చాలా పలుకుబడి ఉంది. నీకేమన్నా అవుతుందేమోనని నా భయం. వెళ్ళిపోరా ప్లీజ్.
నో,
నీ మొండి ధైర్యం ఏమిట్రా?
ఆ పెళ్లి వెనక ప్రేమ లేదు.
నీ ప్రేమ ఏడు అడుగులు వెనకాలంది.
మొదటి అడుగు ఇప్పుడే వేస్తాను.
రెండో అడుగు అయిన వాడు రా పెద వెంకట్రామయ్య. నా మాట విను. ఇదిగో ఇదిగోరా టికెట్, వెళ్ళిపోరా ప్లీజ్.
ఏమండి, ఓసారి రండి.
ఏంటి
మీ మురళి చెప్పేది నిజమేనండి. శైలజకి ఆ పెళ్లి ఇష్టం లేదు.
నిజమా? ఇప్పుడు దాకా వాడు చెప్తుంటే నేను నమ్మలేదు. వాళ్ళిద్దరూ దురదృష్టవంతులు.
అవునండి, మన పెళ్లి వాళ్ళిద్దరూ పండగలా జరిపారు. ప్రేమించుకున్న వాళ్ళిద్దరికీ అక్షంతలు వేద్దామంటే వాళ్ళ పెళ్లి జరిగేట్లేదు.
ఇదిగో ఈ విషయం నువ్వు ఇక్కడే మర్చిపో. వాడిని నేను మెంటల్గా ప్రిపేర్ చేశాను. వాడు ఊరు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను పంపించేసి వస్తాను. ఏ
నాన్నా,
నిద్రపడ్డం లేదమ్మా. వెంకట్రామయ్య కూతురికి ఒకటో నంబర్ సంబంధం తెచ్చాడని ఊరంతా అనుకుంటున్నారు. దిష్టి తగులుతుందేమోనని తెగ భయపడిపోతున్నాడమ్మా మీ తాతయ్య. కానీ ఏ ఆటంకం లేకుండా నీ పెళ్లి జరుగుతుందమ్మా. చచ్చి ఏ లోకనుందో మీ అమ్మ నిన్ను పెళ్లి కూతుర్ని చేసి ఈ ఊరందరికీ చూపించి తెగ మురిసిపోయేది పిచ్చిది. తనకి తెలిసేమో తను ముందే పోతానని.
ఆ రోజు నుంచి ఇలా నా కన్నీళ్లు తుడుస్తూ నాకు తల్లివయ్యావు, నా గుండెల్లో దీపం వెలిగించావు. ముహూర్తం దగ్గర పడుతున్న కొద్దీ ఒకవైపు సంతోషం, మరోవైపు నువ్వు అత్తారింటికి వెళ్ళిపోతున్నావన్న బాధ. నాకు నిద్రపడ్డం లేదమ్మా. ఏమ్మా, ఈ పెళ్లి నీకు ఇష్టమే కదూ? మాట్లాడవేమ్మా.
ఇప్పుడు అడుగుతున్నారేమిటి నాన్న?
నా చేదస్తం గాని నేనేం చేసినా నీ మంచి కోసమేనని నీకు తెలీదు. ఏమిటో ఇవన్నీ నీకు పొద్దున్నే చెప్పొచ్చుగా. పడుకోమ్మా, పడుకో.
ఆ రోజు నేను కలవలేకపోయాను. ఎందుకు తెలుసా? మా పేరెంట్స్ నాకు ఒక సంబంధం చేశారు. నీకెంతవరకు చెప్పని మాట వాళ్ళతో చెప్పాను. నేను శైలజని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటానని. మరి ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందా అని అడిగారు. అది తెలుసుకుందామని ఇక్కడికొచ్చాను. ఆలస్యమై నీ నిశ్చితార్థానికి నేను అతిథినయ్యాను. ప్రపంచంలో ప్రేమికులకి ఎన్నో కష్టాలుంటాయి. ప్రతి కష్టం తీరడానికి ఏదో ఒక దారి ఉంటుంది. మనకు మూడు మార్గాలున్నాయి. సాహసం పేరుతో లేచిపోవడం, పిరికితనంతో చచ్చిపోవడం, లేదా రాజీపడి ఎవరి దారిని వాళ్ళు విడిపోవడం. ఇందులో మందే దారో కాలమే నిర్ణయిస్తుంది. అంతవరకు నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. ఈ మురళికి ప్రేమించడమే కాదు, పెళ్లి చేసుకోవడం కూడా తెలుసు.
ఏంటో తెలుసా?
తెలుసు, ఫ్రెండ్షిప్ బ్యాండ్.
దీని అర్థం ఏంటో తెలుసా?
తెలీదు.
ఇది కడితే మనిద్దరం ప్రేమికులమే కాదు, జీవితాంతం బెస్ట్ ఫ్రెండ్స్గా కూడా ఉంటాం. నిజమైన ప్రేమకు కావాల్సింది అదే.
అసలు ఇవన్నీ నువ్వు ఎలా సాధిస్తావో నాకు అర్థం కావట్లేదు. అరే కనీసం వాళ్ళ ఇంట్లో తిరగటానికి కూడా అవకాశం లేదు కదా.
వస్తుంది కదా.
ఎలా?
హైదరాబాద్లో మన కోతి మోకతో ప్లాన్ వేసాను, అన్నీ ఓకే.
ఓహో,
షుగర్ టాబ్లెట్ అది బీపీ
ఇదిగోండి, ఇస్తున్నానండి.
వేసుకున్నానమ్మా. వద్దురా, నాకు వద్దురా అమ్మా, నా ఒంట్లో బాగుంది, వద్దురా, వద్దమ్మా, వద్దు అమ్మా, వద్దురా అంటుంటే.
వేసుకోనన్నా, నిర్లక్ష్యం చేసామంటే మళ్ళీ బీపీ పెరిగిపోతుంది. అదిగో అదే నువ్వు నీతో వచ్చింది మళ్ళీ. నా మాట విన్నా ప్లీజ్. అరే హలో, ఎవరు?
హలో, మేము హైదరాబాద్ జిఎంసీ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నామండి.
హాస్పిటల్ నుంచా?
అవును, అక్కడ కోటేశ్వరరావు గారు ఉన్నారండి.
మీకు ఎవరు కావాలండి? నాన్న నీకే ఫోను.
హలో, అవును, హడావుడిగానే డిశ్చార్జ్ అయ్యాను.
హడావడిగా డిశ్చార్జ్ అయిపోయారటండి.
అయితే ఇప్పుడు ఏమిటంట?
మళ్ళీ మీకు ఆపరేషన్ చేయాలి,
మళ్ళీ ఆపరేషనా?
లేకపోతే పక్షవాతం వచ్చేస్తుంది.
అమ్మో, పక్షవాతమా?
ఏంటండి ఆపరేషన్ సక్సెస్ లేదో కనుక్కోకుండా వెళ్ళిపోయారండి. మళ్ళీ కడుపు నొప్పి వచ్చింది అనుకోండి, ఈసారి పెద్ద ఆపరేషన్ పడుతుంది, ఇరవై కుట్లు పడతాయి.
అయితే నేను ఇప్పుడు ఏం చేయాలయ్యా?
మీకు ఆపరేషన్ చేశాడే డాక్టర్ మురళి, మీ పరిస్థితి అతనికే తెలుసు. అతను ఎక్కడున్నా మాకే తెలుసు.
అమ్మో
తాతగారు, ఈ ఊరు వచ్చిన పని అయిపోయింది, నేను మా ఊరికి.
బాబు మురళి పట్టుకోరా. మురళి, నాకు మళ్ళీ ఆపరేషన్ చేస్తారటయ్యా, ఇరవై కుట్టేస్తారటయ్యా.
ఎవరు చెప్పారండి?
హైదరాబాద్ నుంచి డాక్టర్ ఫోన్ చేశాడయ్యా, లైన్లో ఉన్నాడు, మాట్లాడు.
హలో, ఎవరు?
హలో, అరే మురళి, నేను రాంపండి.
ఏంటండి ఇక్కడే ఉండాలా?
నువ్వు అక్కడే ఉండాలి. అవునా, నీ పేషెంట్ అక్కడే కదా ఉన్నాడు, నువ్వు అక్కడే ఉండి జాగ్రత్త చూసుకో.
నో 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 నో, అది ఎలా కుదురుతుందండి?
అది కుదురుతుంది అంతే, అక్కడ ఉండరా.
No no, I have to go back, it's very important.
అచ్చా ఎవరికా? అరే అబ్బా, అది అమ్మ నా
వాళ్ళకి ఎప్పుడో ఎప్పుడో ప్రామిస్ చేశానండి వాళ్ళకి, ఇంపాసిబుల్, ఇప్పుడు క్యాన్సిల్ చేసుకోలేను sir.
ఎందుకు అంత ఓవర్ యాక్టింగ్ తగ్గించు. రేయ్,
No no no, I'm very sorry.
I can understand. ఏంట్రా మొత్తం ఫ్యామిలీ అందరినీ బుట్టలు వేసుకున్నావా?
ఎట్లా కుదురుతుంది? వెంటనే వెళ్ళాలి సార్, I'm sorry.
ఒక్కసారి ఆలోచించు బాబు, ఇక్కడ ప్రాణం మీదకి వచ్చింది కదా.
ఇంకెవరు నన్ను పంపించండి సార్.
కుదరదయ్యా.
ఏంటి కుదరదా? Then I'm very sorry sir, నేను వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాళ్ళకి ముందే ప్రామిస్ చేశాను అంతే. Sorry,
Hello, bye bye.
బాబు మురళి, అంతేనా?
I'm sorry, తప్పదండి.
ఒరేయ్, ఇక నాకు మన శైలు పెళ్లి చూసే యోగం లేదురా.
బాబా బాబా, నీకు పుణ్యం ఉంటుంది. మా శైలు పెళ్ళయ్యే వరకు ఉండవయ్యా, మా నాన్నగారు భయపడుతున్నారు.
అంటే వాళ్ళకి ముందే ప్రామిస్ చేశాను అంటే నేను
ఒకసారి వాడితో మాట్లాడవయ్యా, వీలవుతుందో చూడు.
బాబు, ఎలాగైనా వీలు చేసుకొని నాన్నగారు పూర్తిగా కోలుకునే వరకు ఉండకూడదు.
ఇప్పుడు పెద్దవారు మీరు కూడా అడిగాక ఎలా కాదంటాను సార్, ఇక్కడే ఉంటాను.
మంచిది.
ఫోటో జాగ్రత్త.
బాగున్నావా బాబు?
బాగున్నానంటే ఆ ట్రైల్ ఇవ్వండి.
పర్వాలేదు, నేను ఇచ్చేస్తాను.
ఇవ్వండి అంటే నేను ఇస్తాను కదా. తాతగారు పాలైనా నేను ఇస్తాను కదా, మీరు వెళ్ళండి. ఏం తాతగారు కులాసేనా? ఇదిగోండి మీ పాలు.
కులాసనయ్యా,
One minute one minute. Okay, చక్కర్లేదులే. పెద్దలు పెళ్లి కొప్పుకోలేదని పరారైన ప్రేమ జంట.
మంచి పని చేశారు.
మందు పాత్ర పేలి ఎస్ఐ భాషాతో సహా పది మంది పోలీసులు మృతి. ఆ ఎస్పీ మురళికి ఒక మంచి ఫిట్టింగ్ పెట్టాలి. భాష, మన భాష, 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 మన భాష, నా భాష అండి, నా బెస్ట్ ఫ్రెండ్ అండి.
ఏమైంది బాబు? ఎందుకలా అరిచా?
పోలీసు ఉద్యోగంలో చేరొద్దు అని చెప్పానండి, చేరాడు. ఇప్పుడు చచ్చాడు. ఇప్పుడు వాడు ఫ్యామిలీకి ఎవరు దిక్కండి, మీరే చెప్పండి. అప్పటికి నేను చెప్పానండి, పోలీసు ఉద్యోగం అంటే ఎన్కౌంటర్ చావడం లేకపోతే చంపడం అని. వాడు వినలేదు. మా నాన్న కూడా నన్ను పోలీసు అవ్వమన్నారండి, నేను అవ్వలేదు. I told no.
మరి మా శైలుని పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండే అతనికి పెళ్లి చేస్తానంటున్నాడు మావాడు.
ఏంటి మన శైలజ, మన శైలజ ఏంటండి ఎంత పని చేశారు అసలు? మీ ఫ్యామిలీ అన్ని విషయాలు చాలా జాగ్రత్త పడేవాళ్ళు. అసలు మన శైలజ ఎలా అండి, ఎలా అండి ఇలా బూసుకుంటారు?
బాబు ఇప్పుడు ఏమిటి చేయడం?
మరి ఎలా చేయడం అంటే ఇప్పుడు నేనేం చేయడం? ఇప్పుడు ఇప్పుడు నా నోటితో ఎలా? ఇప్పుడు సడన్ గా రేపు పేపర్లో శైలజ మొగుడు మందు పాత్రలు, అయ్యో మన శైలు చాలా తప్పు చేస్తారు. ఓ ఈఎస్పీ రాస్తున్నారు.
ఏంటి నన్ను చూడగానే అందరూ సైలెంట్ అయిపోయారు?
అబే మందు పాత్ర పే.
అబ్బాయి ఏం లేదండి, మీరు రండి కూర్చోండి. మేము వెళ్ళి కాపెట్టరావే, కూర్చోండి.
అలాగే.
అంత బాగున్నారండి
బాగున్నామండి.
బాబు పెద్దవాణ్ణి చెప్తున్నాను, ముందు నువ్వు ఆ పోలీసు ఉద్యోగాన్ని మానేయ్.
ఎందుకు తాతగారు?
ఎందుకంటే ఏమిటయ్యా, పోలీసుల జీవితాలకి గ్యారంటీ ఎక్కడుందయ్యా? ఎదురు కాలుపుల్లో ఏదైనా జరిగిందే అనుకో.
వాళ్ళ చేతుల్లో మేము, మా చేతుల్లో వాళ్ళు చనిపోవటం మామూలే తాతగారు. పైగా చనిపోయిన పోలీసుల కుటుంబాలకి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తుంది ప్రభుత్వం.
చచ్చా, బతుకుంటే పది లక్షలటయ్యా, ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు. పైగా పసుపు కుంకాలే పోయిన తర్వాత ఆ పది లక్షలు ఎందుకయ్యా?
అబ్బా, ఈ దిక్కుమాన్ టాపిక్ కాసేపు ఆపేయండి బాబు. శైలు, తొందరగా కాఫీ తీసుకురామ్మా.
ఎన్నైనా చెప్పండి తాతగారు, ఒక డాక్టర్ ప్రాణాలు నిలబెడతాడు, ఒక ఇంజనీర్ బిల్డింగ్స్ నిలబెడతాడు, ఒక టీచర్ జీవితాన్ని నిలబెడతాడు. కానీ thank you.
రేయ్, టీ పట్టుకురా.
ఇక్కడ రారా. ఎగతాళిగా ఉందా? టీ చేతికి ఇయ్యాలని తెలియదురా? రేయ్, ఎవర్రా ఇది?
ఎవడో ప్రేమించానని తీసుకొచ్చి నగలు తీసుకుని పారిపోయాడట.
చూడు, నీ ప్రియుడు అడ్రస్ దొరికే వరకు నేనే నీ అడ్రస్. సాయంత్రం గెస్ట్ హౌస్ పంపి.